కృష్ణమ్మ చెంతనే ఉన్న ఐదేళ్లుగా విజయవాడ నగర ప్రజల దాహార్తి తీరలేదు. గొంతు తడిపే మార్గం చూపాలని పాలకులను వేడుకున్నా కనీసం పట్టించుకోలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుతో సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నగరవాసులు భావిస్తున్నారు.
విజయవాడలో తాగునీటి సమస్యను పాలకులు ఐదేళ్లుగా పట్టించుకోలేదు. చాలా వార్డుల్లో గొంతు తడుపుకునేందుకు సైతం నీళ్లందని పరిస్థితి. నగరంలో ఉన్న పద్నాలుగు లక్షల మందికి సుమారు నాలుగు పాయింట్ ఐదు టీఎంసీల నీరు అవసరం. కానీ ప్రకాశం బ్యారేజీ సామర్థ్యం మూడు పాయింట్ సున్నా ఏడు టీఎంసీలే. ఈ నీటినే సాగుతో పాటు వ్యాపార సముదాయాలు, పరిశ్రమలకు విడుదల చేస్తున్నారు. విజయవాడలో గృహ అవసరాలకే రెండు పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీల నీరు కావాలి. శివారు కాలనీలకు అందించాలంటే మరో ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల వరకు కావాలి. కృష్ణానదిలో నీటి నిల్వ సామర్థ్యం పెంచితేనే నగరవాసుల నీటి కష్టాలు తీరతాయని నిపుణులంటున్నారు.
విజయవాడ నగరానికి ఫైవ్ టీఎంసీ వాటర్ కావాలి అని చెప్పని మాకు అంచనాకి మేము రావడం జరిగింది. ఇది మూడుకి మూడు టీఎంసీని, మూడు టీఎంసీ కూడా ఇంక్లూడింగ్ ఇరిగేషన్. ఇప్పుడు దాని నుంచే ఇరిగేషన్కి ఇస్తున్నారు, మనం కొద్దిగా తీసుకుంటున్నాం, అలాగే గుంటూరుకి ఇస్తున్నారు. కాబట్టి ఇది సరైంది కాదు. విజయవాడలో ఇవాళ apartment culture, multi storied buildings పెరిగిన తర్వాత ప్రతి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్కి కూడా వాళ్ళ ఓన్ బోర్వెల్ ఉంటుంది. ఆ బోర్వెల్స్ నుంచి నీళ్లు తీసుకొని వాళ్ళు వాడుకుంటున్నారు. వీళ్ళు ఇచ్చే గంట గంటన్నర నీళ్ళు అలాగ చాలవు. రెండోది, మున్సిపలే అధికారికంగా బోర్లు వేసి ఆ బోరు నీళ్లు కృష్ణా నీళ్లు రెండు మిక్స్ చేసేస్తుంది. కానీ అది కూడా ఇక చాలదు.
ప్రస్తుతం నగరంలో అపార్ట్మెంట్లలో సగం మంది గృహ అవసరాలకు బోరు నీటిని వాడుతున్నారు. వీఎంసీ అధికారులు కూడా చాలా వార్డులకు బోరు నీటినే సరఫరా చేస్తున్నారు. క్రమం తప్పకుండా నీటి పన్ను వసూలు చేస్తోన్న అధికారులు తాగునీరు అందించకపోవడంపై స్థానికులు మండిపడుతున్నారు. వీఎంసీ విడుదల చేస్తున్న నీటిలో చెత్తా చెదారంతో పాటు కలుషిత జలాలు వస్తున్నాయని వాపోతున్నారు. మొగల్రాజపురం, పాయకాపురం ప్రాంతాల్లో డయేరియా ప్రబలడానికి వీఎంసీ నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు.
కృష్ణానది నుంచి వాటర్ ఇచ్చేటప్పుడు దాంట్లో కలపాల్సిన కెమికల్స్ కానీ ఇవన్నీ కలుపుతున్నారు. వాళ్ళు ఇచ్చేది మంచి వాటర్ ఇస్తున్నారు. ఆ వాటర్ అంతా కూడా ఓవర్ హెడ్ ట్యాంక్కి వస్తుంది. అక్కడ బాగానే ఉంది. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ప్రజలకు డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు ఈ ఫాల్ట్ జరుగుతుంది. కారణం మీరు వేసే లైన్లు ఫాల్ట్. క్వాలిటీ పైపులు వేయండి, ప్రజల క్వాలిటీ నీళ్ళు అందించండి. ప్రజలకు ఏమన్నా జబ్బు చేస్తే ఆ బాధ ఎవరికి? ప్రజలతో పాటు గవర్నమెంట్కి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాలి. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త తీసుకుని మంచి పైపులు వేసి మంచి వాటర్ను సప్లై చేయాల్సిందిగా మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా కోరుతున్నాం.
కొత్త ప్రభుత్వం కృష్ణానది నీటి నిల్వ సామర్థ్యం పెంచి స్వచ్ఛమైన నీటిని అందించాలని బెజవాడ వాసులు కోరుతున్నారు.